శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఆషాఢ నవరాత్రులంటే మనకి ఎంతో శక్తివంతమైన రోజులు. ఈ ఆషాఢ నవరాత్రులు తొమ్మిది రోజులు మనకి డివైన్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. ఈ రోజులో చేసే మనకి చిన్న పూజ అయినా సరే, పరిహారమైనా సరే మనకి రెట్టింపు ఫలితాన్ని అమ్మవారు ఇస్తారు. సకల సౌభాగ్యాలను కలిగించి కోరింది కోరినట్టు జరిపించే అద్భుతమైన రోజులు. వారాహి అమ్మని నమ్ముకుని చేస్తే చాలు. చక్కగా మీరు బ్రహ్మముహూర్తంలో మీరు చేయడం లేదా సాయంకాలం ఆరు గంటలకి పరిహారం చేయొచ్చు. అమ్మవారికి గోరింటాకుతో దీపం వెలిగించడం వల్ల వివాహం జరగని వాళ్ళు శీఘ్రంగా వివాహం జరుగుతుంది. అదేవిధంగా వివాహం జరిగిన తర్వాత వాళ్ళ మధ్య గొడవలు వస్తున్నట్లయితే ఈ గొడవలన్నీ కూడా సమస్య పోతాయి. చక్కటి ప్రేమానురాగాలతో ఉంటారు. ఒక రాగి లేదా ఇత్తడి ప్లేట్లో కొంచెం గోరింటాకు గుప్పిడైతే సరిపోతుంది. గోరింటాకును తీసుకుని ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి కానీ కొబ్బరి నెయ్యి కానీ పోసి మీరు ఏం చేస్తారంటే దీపారాధన చేయండి అనమాట. అమ్మవారి యొక్క ఫోటో కానీ విగ్రహం ముందు కానీ దీపం పెట్టండి. లేదు మా ఇంట్లో ఫోటో లేదు అన్నవారు అమ్మవారి రూపాన్ని మీరు పసుపుతో అయినా సరే తయారు చేసుకుని అమ్మవారి రూపాన్ని అయినా సరే పెట్టుకోవచ్చు. లేదా మీరు నిత్యం దీపారాధన అంటే ఈ దీపాన్ని వారాహి మాతగా భావించి దీపారాధన చేయొచ్చు. ఇక రెండోది, ఈ నవరాత్రులు ఎప్పుడైనా సరే మీరు అమ్మవారికి పసుపు కొమ్ములతో మాలను సమర్పించండి. ఈ యొక్క పసుపు కొమ్ములు అంటే ఏదైనా సరే ఐదు లేదా పదకొండు ఎక్కువైనా సరే తీసుకోవచ్చు. ఐదు పసుపు కొమ్ములతో మాలలాగా అమ్మవారి యొక్క ద్వాదశ నామాలు కానీ ఏదైనా సరే నమ్ అంటే అమ్మవారి యొక్క మంత్రాలు జపించుకుంటూ అమ్మవారికి మాల కట్టి అమ్మవారి మెడలో వేస్తూ మీ మనసులో కోరికను చెప్పుకోండి. తర్వాత మూడోది, దీర్ఘ సుమంగిలా ఉండాలని అందరూ కోరుకుంటారు కదా. నా కుటుంబం నేను స అంటే సుఖ సంతోషాలతో ఉండాలి, అష్టైశ్వర్యంతో ఉండాలని కోరుకుంటూ ఉంటాము. అలాంటి కోరిక అందరికీ ఉంటుంది. అమ్మవారికి మీరు కుంకుమార్చనతో అర్చన చేస్తూ అమ్మవారి యొక్క నామాలు ఏమైనా సరే జపించవచ్చు. లేదా ఓం శ్రీ వారాహిదేవ్యే నమో నమః, ఓం శ్రీ వారాహిదేవ్యే నమో నమః అనే మంత్రాన్ని జపిస్తే కుంకుమతో అచ్చ అంటే అర్చన చేయండి. మరుసటి రోజున ఈ కుంకుమను భద్రంగా ఒక బాక్సులో పెట్టి ఉంచండి. మీరు ప్రతిరోజు బొట్టులా పెట్టుకోండి. మీరు చేసే పనులన్నీ కూడా అడ్డంకులు తొలగిపోయి విజయం మీ సొంతమవుతుంది.
తర్వాత నాలుగోది జాజికాయ. జాజికాయ చాలా శక్తివంతమైనది. ఈ నవరాత్రుల్లో ఒకటైనా ఒకరోజు మీరు అమ్మవారి పాదాల దగ్గర జాజికాయ మీద రెడ్ కలర్ కానీ బ్లూ కలర్ కానీ తెచ్చుకుని, అంటే మార్కర్తో మీ మనసులో ఉన్న కోరికను మీరేం చేస్తారంటే అది ఏదైనా సరే నాకు జాబ్ కావాలి, హౌస్ ఇలా ఏదైనా సరే రాసుకుని అమ్మవారి పాదాల వద్ద ఉంచండి. తర్వాత ఐదోది లాస్ట్ది, మీరు పూజ గదిలో వాడే పంచపాత్రలో వాటర్ తీసుకుని దాంట్లో కొంచెం వేలగ పొడి వేసి లవంగం పొడి, పచ్చకర్పూరం పొడి, తులసి ఆకును తీసుకుని అమ్మవారి పాదాల వద్ద ఉంచండి. మరుసటి రోజు ఆ తీర్థాన్ని మీ ఇంట్లో కుటుంబ సభ్యులందరూ స్వీకరించండి. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారాలు చేయాలంటే మీకు టైం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. టైం ఉన్నకు మట్టుకే చేయండి. మీకు అవసరమైనటువంటి పరిహారాలు చేయండి. సింపుల్గా ఉండేవి చేయాలన్నమాట. మనం దీనికోసం వేలకు వేలకు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. తర్వాత ఈ గోరింటాకు ఏం చేయాలంటే ఒక రెడ్ క్లాత్లో మూటలో కట్టి పూజ గదిలో పెట్టండి. తర్వాత పసుపు కొమ్ములు ఏం చేయాలంటే పసుపు కొమ్ములు మిక్సీ పెట్టేసి మీరు ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. కుంకుమను మనం బొట్టులాగా పెట్టుకోవచ్చు. జాజికాయ చాలా సంవత్సరాల వరకు అలానే ఉంటుంది, మీతో పాటు ఉంచుకోవచ్చు. కావున ఈ సింపుల్ అయినటువంటి పరిహారాలు అందరూ కూడా ఒక్కసారి అమ్మవారిని మనసులో తలుచుకుని చేస్తే మీరు కోరుకున్న కోరికలు ఎలాంటిదైనా సరే, మీ మనసులో పలానా కోరిక కోరుకుని, అంటే డబ్బు కావాలి, ఉద్యోగం కావాలి, లేదంటే మా కోరుకున్న వారు మా సొంతం కావాలి, ఏ కోరిక అయితే మీరు మనసులో అనుకుని ఈ పరిహారాలు చేస్తారో అత్యంత శక్తివంతమైనటువంటి ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మ ఖచ్చితంగా తీరుస్తుంది. కాబట్టి నమ్మకంతో ఈ పరిహారం చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.